కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. రేపు కాక వచ్చే ఆదివారం ఇరవై రెండవ తేదీ కర్నూలు జిల్లా వేదికగా జెడ్పీ హాల్లో మనం రాష్ట్ర స్థాయి వర్క్షాప్ మీటింగ్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇప్పటికే వివిధ మాధ్యమాల్లో ఈ అంశం మీద మీ అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఎలా అయితే మనం అనంతపురంలో నిర్వహించామో అదేవిధంగా ఇక్కడ ఒక్కరోజు వర్క్షాప్ నిర్వహించాలని నిర్ణయించాం. దాని మీద కులంకుషగా ప్రతి ఒక్కరం కూడా పనిచేస్తూ ఉన్నాం. అన్నీ కూడా అరేంజ్మెంట్స్ చేసి ఉండడం జరిగింది. మీరందరూ కూడా తప్పకుండా ఇరవై రెండో తేదీ కర్నూలులో హాజరు కావాలని, పొద్దున్నే తొమ్మిది గంటలకంతా కర్నూలు చేరుకుంటే అక్కడి నుంచి చిన్న ర్యాలీ బస్ స్టాప్ నుంచి అక్కడ ఉన్నటువంటి గౌరీగోపాల్ ఎదురున్నటువంటి వాల్మీకి విగ్రహం వరకు అక్కడి వరకు ఒక చిన్న ర్యాలీ చేసుకొని మళ్ళీ తర్వాత మనం జెడ్పీ హాల్ చేరుకొని అక్కడ మనం సభ నిర్వహించడం జరుగుతోంది. ఈ యొక్క అంశం మీద మన యువకులందరూ కలిసి కూడా రేపు పదహైదు తేదీ నుండి ఇరవై ఒకటి వరకు కూడా ఒక బైక్ యాత్ర నిర్వహించడం జరుగుతోంది. కర్నూలు జిల్లా మొత్తం అన్ని కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలు, అన్ని మండలాలు అన్ని కవర్ చేస్తూ ఈ అంశం మీద మన గ్రామ స్థాయిలో ఇన్విటేషన్స్ ఇవ్వాలని, అలాగే ప్రతి మండల హెడ్ క్వార్టర్లో మన ఎస్టీ రిజర్వ్ అంశం మీద అధికారులని, పోలీస్ అధికారులను కూడా కలిసి ఈ యొక్క దాని మీద అంటే రౌడీ షీట్స్ మీద కావచ్చు, లేకపోతే మన రిజర్వేషన్ అంశం మీద కావచ్చు, లేకపోతే మనం జరుగుతున్న అన్యాయాల మీద కావచ్చు, వీటన్నిటి మీద వాల్మీకి యువకుల చైతన్య యాత్ర, ఇది ఒక విప్లవ యాత్ర మనం మొదలు పెడతా ఉన్నాం. రేపు దీన్ని వన్ వీక్ కొనసాగుతోంది. పదహైదు ఎమ్మిగనూరు నియోజకవర్గం సోమలగూడూరు నుంచి మొదలుపడి దాని తర్వాత పదహారు మంత్రాలయం, పదిహేడు ఆదోని, పద్దెనిమిది మళ్ళీ ఆలూరు, పంతొమ్మిది పత్తికొండ, ఇరవై కోడుమూరు, ఇరవై ఒకటిన కర్నూలుకు చేరుతూ ఉంది. మీరందరూ కూడా ఎవరైతే ఏబీవీపీఎస్ నాయకత్వం తీసుకున్న వాళ్ళు కావచ్చు, లేకపోతే మిగతా నాయకత్వం వహించే వాళ్ళు కావచ్చు, ఎవరైనా కానీ మీరు కూడా నేను సైతమని ఈ యాత్రలో పాల్గొనాలని, మన వారి అంశాల మీద మీరు కూడా చర్చించాలని, దీని మీద ప్రభుత్వాలకి అందరికి కూడా తెలియజేసే విధంగా మనం అందరం కూడా ప్రయత్నం చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. ప్రతి ఒక్కరు కూడా జరిగేటువంటి ఈ యొక్క విప్లవ యువకుల విప్లవ యాత్రని మీరందరూ కూడా మద్దతు తెలుపుతారని, దాన్ని విజయవంతం చేసి ఇరవై రెండున మీరందరూ కూడా కర్నూలుకి వస్తే అక్కడ అందరూ మనం చర్చించుకొని రెండు వేల పదిహేను నుంచి ఇంతవరకు ఏం జరిగింది, పోయిన బిల్లు కావచ్చు, పోయిన ప్రభుత్వంలో బిల్లు, తర్వాత టీడీపీ ప్రభుత్వంలో బిల్లు విషయం, చారిత్రక తర్వాత మనకు ఉన్నటువంటి ప్రస్తుత ఎవిడెన్స్లన్నింటినీ బేస్ చేసుకొని భవిష్యత్ పోరాటం మనం ఎలా చేయాలనే దాని మీద ఒక క్రిస్టల్ క్లియర్ ఒక రిఫార్మ్ చేస్తాం. మీరందరూ కూడా తప్పకుండా దాంట్లో పాల్గొంటారని ఆశిస్తూ, మీరందరూ కూడా మాకు మద్దతు తెలుపుతారని మరొకసారి విశ్వసిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై వాల్మీకి.